దానికి రోజు బువ్వ పెట్టడం నయమా, బువ్వ పెట్టి మళ్ళీ నాకు ఇంకిన్ని పైసలు ఇయ్యనడం నయమా? అంటే బువ్వ పెట్టడం, కనీసం బువ్వ ఉంటే బతుకుతాం కదా. అట్లా ఎక్కడెక్కడ పార్కులలో కూడా మనం పని కల్పించుకోవచ్చు అని చెప్పిన మీ ఆలోచనకు హ్యాట్స్ ఆఫ్ అన్న. రియల్లీ అట్లా ఆలోచన మనకన్నా ఉంటుంది ఆ ఆలోచన. కళాకారులకు ఎట్లుంటుంది అంటే, ఈ ప్రోగ్రామ్ ఇప్పుడు నడుస్తుంటది, ఇవాళ ఏం పాడాలి, ఏ పాట నేను బాగా పాడతా, ఏం ప్రజెంట్ చేయాలి అనేది ఒకటి ఉంటే, ఇవాళ ఎన్ని పైసలు ఇస్తాడు అనే దానికంటే రేపటి ప్రోగ్రామ్కి మళ్ళీ పిలుస్తాడో పిలవడో అన్న ఆలోచన ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు పోగానే మనకు ఒక కళాకారుడు మన మీద ఉంటాడు, మేస్త్రి. ఒక రకంగా చెప్తే వాడు కళాకారుడే కాదు, కానీ అందులో దొరబడతాడు. ఎట్లనో వచ్చి ఆయనకి డప్పు చక్కగా కొట్టరాదు, పాట పాడరాదు, అయినా సరే ఆడు మేస్త్రి అయిపోతాడు. మేస్త్రి అయిపోయి రాజకీయ నాయకుల దగ్గర అయ్యా అయ్యా అని అంటే తరాజు ఒక్కటి జేబులో పెట్టుకొచ్చుకుంటాడు. బాగా జోకడం వస్తుంది, వాళ్ళకి మాట్లాడడం మంచిగా వస్తుంది రాజకీయ నాయకుల దగ్గర. ఈడెంతో పొడిచి పడేస్తాడు అనుకుంటాడు ఆడు కూడా. క్వాలిటీ ఉన్న కళాకారులకు వాళ్ళు పాటలు ఇవ్వరు. మధ్యలో మధ్యలో వచ్చిన వాళ్ళకే లక్షల లక్షలు డబ్బులు ఇస్తారు, లక్షల లక్షల పాటలు ఇస్తారు, రికార్డింగ్స్ ఇస్తారు. కానీ మనలాగా కష్టపడే వాళ్ళకి, మనలాగా కొంచెం నీతితో ఉండే వాళ్ళకి పాటలు ఇవ్వరు. ఇచ్చినా 30-40 వేల దగ్గరనే కొసురుతారు వాడు. ఇక మధ్యలో మేస్త్రీలు ఉంటారు, వీళ్ళు ప్రోగ్రామ్ పట్టుకొచ్చుకుంటారు. అరే బుజ్జి ఏడున్నారా, అరే నువ్వు ఏడున్నారా, మీరు అందరు వచ్చేయండి ఇంటికి అంటాడు. రాగానే కొంత అడ్వాన్స్ ఇచ్చేస్తారు, అమ్మ పైసలు వచ్చినాయి ఇక ఏం కాదని. వీడు అప్పటికే ఆ పైసలు రాగానే మళ్ళీ ఏంది, బూట్లు ఉండాలి మంచిగా, ఐరన్ బట్టలు ఉండాలి, బయటికి వెళ్ళగానే ఇంటికాడ ఎట్టున్నా ఏం లేదు కానీ మీదికి మాత్రం మస్తు కనబడాలి. ఈ బిల్డప్లకే సగం పైసలు పోతాయి. మళ్ళీ పొద్దుముఖంగా ప్రభుత్వాన్ని అదే పని ఒకటి ఉంటుందిగా తప్పకుండా. మరి సర్కారు గల్లపెట్టెలో మళ్ళీ ఇది వేయాలన్నా వేసినసరికి ఏవో ఆ రోజు తంబాకు మందం ఉంచుకునే పైసలు ఉంచుకొని ఇంకా అవి పట్టుకొని ప్రోగ్రాంకి పోతాడు. ఆ 10 రోజులు, ఆ 10 రోజులు అయిపోగానే అన్న ముఖం చూస్తాడు, పిలిచిన ఆయన ముఖం. ఆయన పిలిచినప్పుడు ఉన్నంత ఎలగదు ముఖం. అప్పటికి ఇటు డల్లుగా పెట్టి, తమ్ముడు రేపు వస్తే ఇప్పుడైతే కిరాయిలకు తీసుకుపోరి, ఎల్లుండి ఇస్తున్నాడు, రేపు ఇస్తానని అంటాడు. ఇక రేపులు రేపులు అయితేనే ఉంటాయి, రేపులు రేపు చేస్తూనే ఉంటాడు వాడు. వాడు ఇచ్చు లేదు, వీడు అచ్చు లేదు. ఇక ఏమంటే మళ్ళీ మళ్ళీ ఉంది కదా ప్రోగ్రామ్, మనం చెప్దాం. ఇటువంటి బాధలు కళాకారులకు కూడా చెప్పుకోలేము. నిజం చెప్తున్నా. ఎందుకంటే వీనికి 1000 రూపాయలు ఇస్తాడు, నాకు 500 ఇస్తాడు. అయ్యి ఎంత ఇచ్చినా నీకు చెప్పకరా అంటాడు. ఎందుకనంటే ఆడు 1000 అన్న తీసుకున్నాడు కాబట్టి ఆడు కూడా చెప్పడు. ఇక అయ్యే మనకు 500 ఇచ్చినట్టుంది నడసతి అనుకుంటాడు. అంటే ప్రయారిటీ వైజ్ నేను కూడా సిపిఎంలో చాలా ఎక్కువ రోజులు పనిచేసి బయటకు వచ్చిన తర్వాత కమర్షియల్ మార్కెట్ ఎట్లుంటుందో నాకు తెలియదు. నేను మా కాంపాటి సీను ఒక పెద్ద కళాకారుని వెంబటి పోతున్నాం. అంటే మా దగ్గర ఎంతో కొంత సినిమా ఉంది కదా, నేను మాట్లాడతా, ఆ టైమింగ్లో యాక్షన్ చేస్తా, ఇదంతా చేస్తా, సీను బాగా వాడతాడు. కాబట్టి మా ఇద్దరికి అంతకు ముందు కొన్ని ఏండ్లుగా ఉంటున్నోళ్ళు, వాళ్ళు చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని కాదు, వాళ్ళకు ఒకటి ఫిక్స్ చేసి పెడతాడు నాయకుడు. అందరి ముందర డబ్బులు తీయడు, జేబులో లెక్క పెడతాడు ఇట్లా, అది ఎన్ని నోట్లు ఇంకా దానికి తెలుసు. ఇట్లా మడత పెట్టి లేకపోతే "ఏయ్, మేడం అంటాడు, అయిపోయా. ఆయనకి ఎంత ఇవ్వాలో తెలుసు క్లియర్గా. ఇటువంటి బాధలు ఎవరికి చెప్దాం? సర్కారు ఇచ్చే నౌకర్ల సంగతి దేవుడెరుగు. అన్న చెప్పినట్టు సరే 1000 మందికి ఇస్తావు, ఈ 1000 మందే ఉంటారా? రేపు ఇంకో పోరాటం అయితే ఇంకో 1000 మందికి వస్తారు. ఎంతమందికి వస్తారు? ముందు కళాకారులు మనలో ఏముంది, మనం దేనికి ప్రత్యేకత అనేది తెలుసుకోండి ఫస్ట్. వస్తున్న పోతున్న ఓరామశీలు కానీ ఇంట్లోకి వెళ్ళి సంచులు పట్టుకొని బట్టలు వేసుకొని రాగానే కాదు, ఆయనకంగా పోయి కోరస్ పాడతాం, లేకపోతే ఆయన డప్పు స్పెషలిస్ట్ అనగానే ఆయన ఓ అమ్మ ఆయన అంత డప్పు లేనట్టు అదో బిల్డప్. ఇవి కాదు మనలో స్పెషల్ ఏంది? రాచకొండ రమేష్కి వచ్చి ఎందుకు మాట్లాడుతున్నాడు? నలిగంటి శరత్ అన్న నాయకుల్లాగా గాయకుల్లాగా అన్ని పార్శ్వాల్లో ఎందుకున్నాడు? అట్లున్నాడు కాబట్టి ఆయన స్పెషల్ అయ్యిండు. ఏండ్ల తరబడి ఊరికైనా వస్తాడు ఒక ఆయన అన్న, అది నేను చాలా సీనియర్ కళాకారుని, 20 ఇయర్. దేనికి సీనియర్ రా నువ్వు? ఎవరికి సీనియర్ రా? 30 ఇయర్స్ ఇండస్ట్రీ ఎందుకు? 30 ఏళ్ళున్నా ఆ మూల దాటవైతే ఏం చక్కదనం? ఈ సీనియారిటీల మీద, ఈ వచ్చిరాని ముచ్చట్ల మీద, ఈ సెల్ఫీల మీద పెట్టే కాన్సన్ట్రేషన్ మనలో ఏముంది, మన కళలో ఏముంది, మనం ఎంత మందిని లాగగలుగుతాం, మన దమ్మేంది, మన హౌకాత్ ఏంది, మన తాకత్ ఏంది అనేది ప్రూవ్ చేసుకోగలిగితే, గద్దరన్న లాంటి వాళ్ళు వచ్చినప్పుడు కూడా, గద్దరన్న లాంటి వాళ్ళు ఉన్నా కూడా గోరెటెంకన్న కనబడ్డాడు, గోరెటెంకన్న లాంటి వాళ్ళు ఉన్నా ఉపాలన్న కనబడ్డాడు, ఉపాలన్న లాంటి వాళ్ళు ఉన్నా సోమన్న కనబడుతుండు, సోమన్న లాంటి వాళ్ళు ఉన్నా ఇగో ఇట్లాంటి రామన్నలు కూడా కనబడుతుండ్రు. కారణం ఏంది? ఎవరి ప్రత్యేకత వాళ్ళదే, ఎవరి శైలి వాళ్ళదే, ఎవరి లెక్క వాళ్ళదే. అది ప్రూవ్ చేసుకున్నప్పుడు నువ్వు కళాకారుడు అవుతావు. అసలు నాకు ఉద్యోగం కావాలి బాబో అని నువ్వు అడగాల్సిన అవసరం లేదు, నీ నుంచి ఒక పాట కావాలి బాబో అని వాడే అడుగుతాడు. అది కదా కళ నుంచి కావాల్సింది. నాకెవడో ఇయ్యాలి నేను. ఇప్పుడు మన కల్చర్ ఎట్లా ఉండే అంటే, తెలంగాణ రాగానే నౌకర్లు వచ్చినాయని అందరూ పోగానే, ఇందాక అన్నారు చూడే మీరు ఏదో బాంబు అని, గప్పుడు వేసిన నేను. కళ నేడు వలలో చిక్కిన చేప అయ్యింది, పాటల బడి నేడు గడీల భజన చేస్తున్నది, ఎప్పుడొస్తాయో తెలియని జీతాల కోసం కలం కాగితం కళ్ళు మూసుకొని కునుకోవాల్సింది అని చెప్పి పెద్ద పాలేరు మీకు లీడరు, ఆయనకు అనుకూలమైన క్యాడరు, పైలంగుండమని అమ్మకి చెప్పి పరాయోనికి మనువు పోతే నువ్వు చెప్పిన ముచ్చట్లిన కిందోడు ఎటు పోవాలని గప్పుడే అడిగినా, ఇప్పుడు కాదు. రాతి బొమ్మల్లోనూ కొలువైన శివుని అడిగిన కళానికి రైతు ఆత్మహత్యలు తెలుస్తలేనట్టుంది అని అడిగిన ఆ విమర్శకు ఆయన నన్ను పిలుచుకొని పంచాయతీ పెట్టుకుంటాడు అనుకున్నా, మెచ్చుకున్నాడు. ఒక కవి అయితే నన్ను కూడా పెట్టినందుకు thanks అన్న అన్నాడు. అంటే ప్రశ్నించే తత్వాన్ని చంపుకున్నప్పుడు అది పాట ఎట్లయితుంది అని పకడ్బందీగా అడిగితే నేను విమర్శించిన అందులో ఎవరైతే విమర్శించబడ్డారో వాళ్ళు ఈ విమర్శను మేము తీసుకోకపోతే ఎట్లా అని తీసుకునే విమర్శలు చేసిన. ఇక కొంతమంది ఉంటారు, నోరు ఉంటుంది కదా, ఇవాళ రేపు అదో ట్యూబ్ వచ్చింది యూట్యూబ్, ఇక నేను ప్రశ్నించిన వాటినే పాటలు చేసుకొని ఏమిటి కొడతారో ఎందుకు కొడతారో అర్థం కాదు, అర్థం పర్థం లేకుండా విచ్చలవిడితనం పెరిగిపోయింది. కేసీఆర్ అనేట ఆయన వచ్చినాక కళ మార్కెట్ అయింది. నౌకర్లు ఎప్పుడైతే ఇచ్చిండో అప్పటి నుంచి మార్కెట్ అయింది. తర్వాత యూట్యూబ్ వచ్చినాక ఇంకా మార్కెట్ అయింది. ఇప్పుడు జనం కోసం పాటలు పాడిన కళాకారులు అందరూ పోయిర్రు ఓవర్ నైట్. అదేంటిది, కొంటోళ్ళు ఇంటికాడ కోలాటం ఆడంగా, ఏడదున్నవరో రాతిరి నువ్వు ఏడవన్నెవరో రాతిరి, వీళ్ళు సెలబ్రిటీలు. ఎల్లే బావెల్లే బావేసో ఆ పాట 20 మిలియన్లు పోయిందన్న. ఏం పాట! 20 మంది ప్రాణాలు కాపాడే ఒక పాట ఒకటి చేయండి, అటువంటిది ఒకటి చేసుకోండి. ఈడ ఎక్కేటోళ్ళమైనా తొక్కేటోళ్ళమైనా మనమే. రెడ్డికి రావుకు రాజకీయ నాయకులకు రాస్తుండ ఆయన కమర్షియల్గా వాడు రాస్తాం రా బాయ్ బరాబరు. నిన్ను ఎక్కి రాయాలన్నా మేమే, నిన్ను తొక్కి రాయాలన్నా మేమే. మా బహుజన బిడ్డలు కాకపోతే ఎవరు రాస్తారు మరి? మీకు ఎవరికి రాయొస్తుంది? మేమే కదా రాసేది, మనదే కదా సాహిత్యం అంతా. నాడు సాయుధ పోరాట విప్లవ సాహిత్యమైన మనదే, ఇవాళ ఏడదునేవు ఏడవన్యం అన్నది కూడా మనదే. కాకపోతే పరిధిని బట్టి, ఆ వేలను బట్టి, ఆ సందర్భాన్ని బట్టి రాయండి. సరే మన బతుకు తెరువు వస్తుంది, ఇక మీకు వచ్చింది గదే, మీరు గదే రాస్తారు. కానీ మీరు రాస్తున్న దాని మీద సమాజం అనే ఒక పెద్ద వ్యవస్థ ఆధారపడి ఉంది. నువ్వు ఎటు తీసుకుపోతావు అనేదే కావాలి. ఇప్పుడు నువ్వు దవాఖానలో పడ్డ దాని మీద వెనకట ఒక తల్లి ఒక కొడుకు నక్సలైట్గా చచ్చిపోతే తల్లి బాధ అని చెప్పేటోళ్ళం. ఏది ఇప్పుడు ఎవరైనా చెప్తురా? ఇప్పుడు ఎవడన్నా వింటాడా ఆ పాట పెడితే? అమ్మ పాడే జోల పాట పాడాలన్నా కూడా దానికి ఇంకో ఎక్స్ట్రా ఏషం అవసరం. ఎట్లా కూర్చొని పాడితే బాగుంటుంది, ఎట్లయితే పాట పోతుంది అని. పద్ధతిగా అమ్మ పాడే అంటే పోదు పాట అది. ఎందుకు? ఆ రచయితకు కానీ ఆ ప్రొడ్యూసర్కి కానీ తెలుసు దాన్ని ఎట్లా తీసుకపోతే బెస్ట్ అనేది, కాబట్టి అట్లా పోతుంది అది. ఇగో ఈ ఇంత తీవ్ర పరిణామాలున్న ఈ పరిస్థితుల్లో మనము ముఖ్యంగా బహుజన బిడ్డలము ఎస్టాబ్లిష్డ్గా లేని 500కు, 1000 రూపాయలకు, 1500కు, 2000కు, 500 నుంచి 1000 రూపాయలు టీం లీడర్ ఇచ్చిందంటే ఆడికే గ్రేట్ అనుకోని ఉంటున్నాం. మనలో ఏముంది వెతకండి. నేను కూడా ఫస్ట్ ప్రజానాట్య మండలిలో ఉన్నప్పుడు పాట పాడాలని బాగా తీవ్రంగా వాళ్ళు జనంలో అన్ని స్ట్రీట్ ఉంటాయి, వీధుల్లో ఉంటాయి అన్ని, ఇట్లా వేదికలు అట్లా ఉండవు. ఏదైనా యాత్రలు జాతరలు అనగానే జనాలు కూడతారు, ఆడ పోయి పాడాలా. మైకులు లేవు బాగా. సరే నేను సింగర్, నేను కూడా సింగర్, నేను బాగా పాడుతున్నా నాకే అనిపించి నేను వాడితే అది పాటకు అనుకూలమైనటువంటి మంచి వాయిస్, అంత మెప్పించే వాయిస్ నాది కాదన్న విషయం నాకు తెలియక పాట పాట అని రిటర్న్ ఏ పర అవతల అనేటోళ్ళు వాళ్ళు.
ఏమో పాట పాడనిస్తలేరు, నన్ను ఎట్లా చేయాలి, పాట పాడనీయరా సరే చూసుకుంటా కానీ రాసుడు సురువు చేసిన. రాసుడు సురువు చేస్తే రాయనిచ్చిర్రు. ఈడు రాస్తే బాగుంది, దమ్ముంది అని. అందులో మళ్ళీ రచయితల వర్క్ షాపులు పెట్టి సిపిఎం వేరే ఉంటుంది లెక్క. ఆయన ఒక ఆయన సెలెక్ట్ చేసి ఆ సెలెక్ట్ అయింది మళ్ళీ రికార్డింగ్కు సెలెక్ట్, పుస్తకానికి సెలెక్ట్. పుస్తకంలో అయితే ఓ బాధ, రికార్డింగ్లో వస్తే ఓ బాధ. రికార్డింగ్లో ఇస్తే కనీసం పేరు పడుతుంది. గీత రచయితలు చింతల యాదగిరి ఈయన ఆయన అని పేరు పెడితే అబ్బా ఈ యాదగిరి అన్న పేరు పక్కకుంటే నాది ఎప్పుడు పడుతుంది అని ఒక తపన పడి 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 ఎవరో ఇక మరి ఆడ పాటలు అంటే ఎప్పుడు వస్తాయి అంటే సభలు ఉన్నప్పుడు ఎవడో చచ్చినప్పుడు వస్తాయి, మిగతా టైంలో పాటలు ఉండేవి. కాబట్టి ఎవడెవడో ఎప్పుడు చస్తాడా అని చూసి ఓ పాట రాసి ఎట్టనో గట్ట క్యాసెట్ వరకు పోయింది. రాచకొండ రమేష్, అమ్మ ఎస్ నా పేరు వచ్చింది అనుకున్నా. అక్కడి నుంచి అయితే లేదు ఇంకా అక్కడ ఒక యాక్టర్నైనా ఒక క్రమశిక్షణ వచ్చింది కళ పట్ల. అంటే నేను అక్కడికి మా నాయన ఇక నువ్వు ఆయన పెద్ద లీడరు, నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఇక్కడ వేస్ట్, ఈ పాటలేంది, నీతోటి ఈ పాటికే నౌకరు తెచ్చుకుండు, అప్పటికే పిల్లని చూసి వానికి, వాడేమో పట్నంలో ఉన్నాడు, నువ్వేమో ఈ పల్లెటూరులో పంట పాటలు పాటలు అనుకుంటే దిక్కుతున్నావు, ఏం బతుకురా నీదని ఆయనకు వచ్చిన తెలుగు భాషలో గౌరవంగా తిట్టి ఎంత కావాలో అంత ఆశీర్వదించిండు. ఇక ఏం చేయాలి, నేను ఎక్కడ పోయినా నేను ఏమి కాబట్టి నాకు వచ్చింది ఏంటిది పాట. ఈ పాట దగ్గరనే ఏదో ఒకటి చేయాలి, ఏ వింగ్లో పెట్టినా నేను నిలబడాలి అని ఫిక్స్ అయ్యి రచయితని అనిపించుకున్న తర్వాత మాట్లాడడం మొదలు పెట్టిన. అప్పుడు నాకు బలం తెలిసింది, నేను మాట్లాడితే బాగుంటుంది, వీళ్ళు వింటురు కాబట్టి నేను మాట్లాడాలి. నేను మాట్లాడాలి అంటే నేను రాయాలి, రాయాలంటే నాకు ప్రతి ఆవేదన పాటతో చెప్పాల్సిన అవసరం లేదు, కవిత్వంతో చెప్పొచ్చు అని ఒక చిన్న ఛాన్స్ దొరికింది. కవిత్వం చెప్పుడు సురువు చేసిన. ఇక అప్పటి నుంచి కవిగానో ఇట్లనో అట్లనో ఇక మన మోనన్న చెప్పినట్టు ఈ తుపాకులు మిషన్ గన్లు అని పేర్లు పెడుతుర్రు. అది పక్కకు పెడితే సరే, నా పురాణం అని కాదు, ముఖ్యంగా మనల్ని మనం తెలుసుకోవడం. అంటే నేను తెలుసుకున్న నాలో ఏముంది, నా బలం ఏంది నేను తెలుసుకున్నా. వెనకాలనే ఉండిపోవాలనే ఆలోచనలు బంద్ చేయండి దయచేసి. ఒక టీం లీడర్ మనం పట్టుకొని వస్తే ఆ టీం లీడర్ లాగా మనం ఎప్పుడు ఎస్టాబ్లిష్ అవ్వాలా. అందరికి ఆ ఛాన్స్ వస్తుందా, అందరు మైకేల్ జాక్సన్లు అవుతారా అంటే కాదు, కానీ నువ్వు అయ్యకాడికి అవుతావు కదా, నువ్వు ఏదో ఒకటి అవుతావు కదా, నీ సపరేట్ ఏదో నీ వర్షన్ ఉంటుంది కదా, దాన్ని పట్టుకోండి. అన్న చెప్పిన ఈ యూనియన్ ఆలోచన లోపల పెట్టుకోండి. ఖచ్చితంగా దీనికోసం నడుము కట్టురి. మాకు ఉద్యోగాలు కావాలి, మాకు ఇది కావాలి అది కావాలని రోడ్లు ఎక్కి ఇక పెడతానంటే ఆశ, కొడతానంటే భయం అని ఎదురు చూసుకుంటే అట్నే ఉంటే మనం ఉన్న జేబు ఖాళీ అవుతుంటుంది. ఇచ్చటోడు ఉన్నాడు, మళ్ళీ కలిసినాడేమో అన్ని కావాలన్నా మళ్ళీ అవి కూడా అప్పులు తెచ్చుకొని వస్తుంది. మళ్ళీ ఊళ్ళో పోతాలకు ఎవడు అడుగుతాడో అది అర్థం కాదు. ఇన్ని బాధలు ఉంటాయి కళాకారుల కన్నా. సమయం ఏమైనా ఎక్కువ తీసుకున్నా అనుకుంటే నన్ను క్షమించండి. ఈ సంఘానికి నన్ను ఆహ్వానించి మీరు ఇట్లా మీరు కూడా ఒక బాధ్యత నిర్వర్తించాలంటే జర్నలిస్ట్‌గా 5 ఏళ్ల సంది పనిచేస్తున్నా. అది పాటను పట్టుకున్నాకనే పాట నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది. నేను ఇట్లా మాట్లాడుతూ ఒక నాటకం రాస్తే తీన్మార్ మల్లన్న చూసి, ఈయన దగ్గర చాలా కథ ఉందని ఆ బాతాల పోషెట్టి రాపిచ్చి, ఆ తర్వాత అందులో యాక్టింగ్ చేపించి, అది చూసిన తర్వాత తీసుకుపోయి TV5లో పెడితే మాస్ మల్లన్నగా ఇప్పుడు ప్రతిరోజు 8:30కు నా వార్తలు వస్తే చూడుర్రి TV5లో. ఒక అంటే కళాకారుడు పరిణితి, రచయిత పరిణితి చెందితే జర్నలిస్ట్ అవుతాడు. అగో అక్కడ దానికి వచ్చిన రేపేందనే ఆలోచనలో కూడా ఉన్నా. 5 ఏళ్ళు అవుతుంది ఇంట్లోనే ఉండి, రేపు సినిమానా రాజకీయమా నెక్స్ట్ ఏంటి అనే ఆలోచనలో ఉన్నా ఇప్పుడు నేను. అటువంటి ఆలోచనలు పెట్టుకోండి, భారీగా ఆలోచించండి. ఈ అన్యాయాల మీద ఈ సంస్థ ఖచ్చితంగా పనిచేస్తుంది. మీకు ఏ అన్యాయం జరిగినా ఐలన్న ఉన్నాడు, నేనున్నా, బైరాగన్న ఉన్నాడు, శరత్ అన్న ఉన్నాడు, సుధాకర్ అన్న ఉన్నాడు, అన్న సంపత్ అన్న ఉన్నాడు, విష్ణు కిషోర్ అన్న ముఖ్యంగా అపారమైన అనుభవం ఉన్న ఆయన పాటలు చేసేటప్పుడు నేను ఆయన క్యాసెట్లు అన్న ప్రజానాట్య మండలి తెలుసు కదా, నేను ఒక చిన్న పోరని, అంటే అవి విని పెరిగిన వాస్తవంగా. ఆయనకున్న అపారమైనటువంటి అనుభవం కానీ సంగీత జ్ఞానం కానీ వాస్తవంగా నాకు ఉండదు. అందుకే నేను పాట సైడ్ పోలేదు, అట్లా రాస్తుంటా పాటలు కూడా. కానీ అదన ఖచ్చితంగా ఈ వేదికని ఇటట్టు కిరాయి వేదికలు కాకుండా పరాయి వేదికలు కాకుండా మన వేదికను చేసుకొని అందరికీ ఉపయోగపడేలాగా కళాకారులకు ముఖ్యంగా అన్న చెప్పినట్టు చిట్ట చివరి శంఖం ఊదేవాడైనా అది కలే. అసలు అది చిట్ట చివరిది కాదని అదే ఫస్ట్ అనుకుంటా, శబ్దం అక్కడి నుంచి వచ్చి ఉంటుంది. సో అటువంటి వాళ్ళని గౌరవించుకుంటూ అటువంటి వాళ్ళకు వేదికనేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై కళాకారుడా.